Manuguru పట్టణ ప్రజలకు తెలియజేయనది, ఈరోజు cpm party ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా cpm party రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారి ఆధ్వర్యంలో రాజ్భవన్ కార్యాలయాన్ని ఈరోజు ముట్టడించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్న అత్యధికమైన బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి, జియో నెంబర్ 9 కూడా అమలు చేయాలని చెప్పి ఈ రోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈ manuguru మండలంలో కూడా దానికి మద్దతుగా ఈ రోజు నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. మణుగూరులో ఉన్నటువంటి పరుకులు, అదేవిధంగా పట్టణ ప్రజలకు ముందుగా మేము తెలియజేసేది, రేపు జరగబోయే బంద్ను జయప్రదం చేయాలి. దాంతో పాటు ఈ రోజు రాష్ట్రంలో కానీ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో గవర్నర్ పాత్ర పోషిస్తున్న బీజేపీ ప్రభుత్వం బీసీలు 42% రిజర్వేషన్ ఆమోదించాలి. అదేవిధంగా జియో నెంబర్ 9 కూడా అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కానీ అది చేయకోకుండా మేము బీసీల పట్ల అతి ప్రేమ చూపిస్తా ఉన్నారు. రేపు జరగబోయే బంద్ బీజేపీ కూడా మద్దతు పలుకుతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. గవర్నర్ దగ్గర బిల్లు ఆమోదించింది బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా కేంద్రంలో ఆ 42% జీవోని అమలు చేయింది కూడా, 42% రిజర్వేషన్ అమలు చేయింది కూడా ఈ రోజు బీజేపీ ప్రభుత్వం. ఆ బీజేపీ ప్రభుత్వం ఈ జీవోని ఎందుకు అమలు చేయట్లేదు అనేది కూడా ఇక్కడ ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. రేపు జరిగే బంద్లో cpm party సంపూర్ణంగా బీజేపీ అతీత శక్తులు అందరితో కలుపుకొని పోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తూ.